నా పేరు పుట్టపాక రమేష్, జుక్కల్ మండలం చిట్యాల, జిల్లా వరంగల్. ఇట్లా చల్లగారి గ్రామస్తుడు కేతిరి సదానందం క్రాప్ లోన్ ఇస్తా అని ఇప్పిస్తా అని చెప్పి ఐదు వేలు తీసుకున్నాడు. రెండు సంవత్సరాలు అవుతుంది, ఐదు వేలు తీసుకున్నాడు. క్రాప్ లోన్ ఇస్తా అని ఇవ్వలే, డబ్బులు తీసుకున్నాడు, ఇస్తలేడు. ఎవరికి ఎప్పుడు చెప్పుకోపో నాకు లేవంటాను. తిరగా తిరగంగా ఒక పదిహేను వందలు ఇచ్చిండు, ముప్పై ఐదు వందలు ఇవ్వాలి ఇంకా.
నా పేరు మేకల సమ్మయ్య, చలారియ గ్రామం చెందిన బ్యా కేతిరి సదానందం నా దగ్గర పదిహేను వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని ఆవుల మీద లోన్ తెస్తా అని నా బుక్ జిరాక్స్ ఇట్లా తీసుకొని నన్ను పరిచయం చేస్తాడు. రెండు నెలలు అవుతుంది దాటి. లో బ్యాంకులో లోన్ ఇప్పిస్తానని పదిహేను వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని రేపంటే మాపంటే ఇప్పుడు రెండు నెలలు దాటింది, సటాయిస్తాడు. నా డబ్బులు నాకు ఇవ్వాలి.
నా పేరు అరల్లి వెంకటేశ్వర్లు, చిట్యాల మండలం, చిట్యాల విలేజ్, చిట్యాల. చల్లగారి కేతిరి స సదానందము నా దగ్గర ఐదు వేల రూపాయలు తీసుకున్నాడు లోన్ చేపిస్తానని, ఇంతవరకు చేపించలేదు. అది మాకు కొద్దిగా సాయం చేయగలరని కోరుతున్నాం.
మరి ఆయన బ్యాంక్ ఎంప్లాయీ కాదు కదా, నువ్వు ఎట్లా ఇచ్చినావు ఆయనకు?
ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టాం.
ఆయన నమ్మించిండు, నేను చేపిస్తానని నమ్మించిండు, లోన్ ఇప్పిస్తానని నమ్మించిండు, నమ్మించి తీసుకున్నాడు.
ఈ గడిచిన సంవత్సరంలో ఏవైతే అనేక అవాంతరాలు, అనేక ఆర్థిక ఇబ్బందులు వచ్చినా,
నా డబ్బులు నాకు ఇప్పించగలరని కోరుతున్నాను.
నా పేరు ఆరెల్లి భిక్షపతి.
చెప్పిన అన్ని కార్యక్రమాలు కాకపోయినా ప్రజలు హర్షించే అన్ని కార్యక్రమాలు చేసి మిగిలిన కార్యక్రమాలు పూర్తి చేసే దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు నాలుగు కార్యక్రమాలని పేదవాడి గుమ్మానికి, రైతన్నల ఇంటికి పంపిస్తానని చెప్పి రైతు భరోసా కార్యక్రమానికి గత ప్రభుత్వంలో ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తే మన ఇందిరమ్మ
నేను చల్లగరిగ నివాసిని. చికెన్ సెంటర్కు లోన్ తీసుకుంటే దాని అఫిడవిట్ గురించి నాకు పైసలు వస్తాయని నా మీద డిమాండ్ చేస్తే చేస్తాను. ఈ రెండు నెలలు కట్టగా ఫీల్డ్ ఆఫీసర్తో చెప్పినా కానీ వాడు వాడిని వెంబడి పెట్టుకొని తీసుకొని వస్తాడు. డబ్బులు ఇవ్వంటే ఇవ్వనని చెప్తాను. వాడు ఊరికే టార్చర్ పెట్టి తీసుకొని వస్తాడు. ఇది విషయం.
ఎవరు మిమ్మల్ని డబ్బులు అడిగేది ఎవరు?
ప్రభుత్వంలో
ఏ
కేతిరి సదానందం.
పన్నెండు వేల రూపాయలు రెండు విడతలు ఇచ్చే
ఏ
కేతిరి సదానందం ఇక్కడనే బడి హై స్కూల్ ఆవరణ దగ్గరనే ఇల్లు,
కార్యక్రమానికి ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు పెడుతున్నాం.
ఊరు?
ఊరు చల్లగరిగ,
ఎవరైతే పంట పండించే పంటకి
ఉమ్.
చిట్యాల మండలం.
యోగ్యమైన ప్రతి ఎకరాకి ఇవ్వాలన్నది,
ఎందుకు డబ్బులు ఎందుకు ఇవ్వమంటారు మిమ్మల్ని?
నేను పైరవి చేస్తాను, నాకు ఇవ్వమంటాను.
రైతన్నకి ఇవ్వాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క
ఏం పైరవ్ చేస్తారట?
లోన్ల పైరవి
ఆలోచన.
ఆ, లోన్ పైరవ్ చేస్తా, నాకు డబ్బులు ఇవ్వని ఎమ్మడి.
భూమి లేని నిరుపేద కుటుంబాలకి రేపు ఇరవై
డబ్బులు అని వెంబడి పడతాను.
ఆ, అతను ఎవరట అడగడా లోన్ ఇవ్వడానికి?
ఆరో తారీఖు నాడు ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఆరు వేలు ప్లస్
అయితే మేనేజర్ని అడిగిద్దాం అంటే చెప్పగానే వెంబడి పడుతాడు.
అసలు ఆయన ఎవరు మీకు లోన్ ఇవ్వడానికి?
ఆరు వేలు చొప్పున ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం.
వాడు వట్టి వట్టి ఫాల్తుగాడే వాడు.
అంతేకాదు, అర్హులైన ప్రతి
ఆ, మరి ఎట్లా నమ్ముతావు?
నేను బ్యాంకులో పనిచేసే ఫీల్డ్ ఆఫీసర్తో రోజు తిరుగుతాను కాబట్టి నమ్మవలసి వస్తుంది.
పేదవాళ్లకి అప్లికేషన్ చేసుకున్నా చేయకపోయినా నిన్న గ్రామ సభల్లో ఇచ్చిన అప్లికేషన్నే తెల్ల కాగితం ముక్కనే అప్లికేషన్గా సేకరించి.
ఇయ్యమని టార్చర్ పెడతాడు. ఇప్పటివరకు అయితే డబ్బులు ఇవ్వలే, ఇయ్యమని ఊరికే టార్చర్ పెడతాడు.